మధ్యలో YSR Congress Party నాయకులు చాలా మందికి గాయాలైనవి. త్వరలోనే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వాళ్ళందరినీ పరామర్శించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కూడా గాయాలైనవి. సైడ్ రిప్ ప్రెస్ అయిందని చెప్పి రెండు రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పి డాక్టర్లు చెప్పడం కూడా జరిగింది. త్వరలోనే ఆయన కోలుకొని YSR Congress Party నాయకుల్ని, గాయపడిన కార్యకర్తల్ని పరామర్శించడం జరుగుతుంది. ఇంత పెద్ద కార్యక్రమాన్ని మా కోవూరు నియోజకవర్గ ఐదు మండలాల నాయకులు రెండు రోజులు కష్టపడి పనిచేయడం నిజంగా చాలా సంతోషం. ఈ ఐదు మండలాల నాయకులు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులు కాలర్ ఎగరేసుకొని చెప్పుకోవచ్చు మేము YSR Congress Party అని. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కలిసి పనిచేస్తున్నారు. ఏ చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఒక క్రమశిక్షణతో మా ఇంట్లో ప్రోగ్రాం అనే విధంగా పనిచేయడం నిజంగా పార్టీకి చాలా బలం చేకూరుస్తుంది. అదేవిధంగా నాయకుడికి కష్టకాలంలో అండగా ఉంటూ ఆ కుటుంబానికి నీడలా ఒక సైన్యంలా YSR Congress Party నాయకులు ఉండడం చాలా సంతోషం. ఇదే విధంగా ఈ నాలుగు సంవత్సరాలు కూడా YSR Congress Party రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తుందని చెప్పి మేము తెలియచేస్తూ, ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, ఏ ఏ విధమైన ప్రతిపక్షాన్ని అణిచివేస్తామని చెప్పి అనుకుంటున్నట్టున్నారు. అణిచివేసేదానికి ఇక్కడ ఉండేది YSR Congress Party. ఆ ఒక్క విషయాన్ని మర్చిపోవాకండి. ఎందుకంటే గతంలో ఢిల్లీతో పోరాడిన వ్యక్తి ప్రసన్న జగన్మోహన్ రెడ్డి. ఆ ఒక్క విషయం మర్చిపోవాకండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ఐదు ఈ నాలుగు సంవత్సరాలు YSR Congress Party కోవూరు నియోజకవర్గంలో బలం పెంచుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రసన్న కుమార్ రెడ్డి గారిని తిరిగి మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకునేదానికి మరియు YSR Congress Party అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చూసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మళ్ళీ సంక్షేమంలో అభివృద్ధిలో వెయ్యి రెట్లు ముందుకి తీసుకొని వెళ్ళే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటారు అని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సోషల్ మీడియా, ప్రెస్ మీడియా అందరికి కూడా నిజంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇల్లు విధ్వంసం చేసిన తర్వాత మొట్టమొదటగా ఇక్కడ ప్రెస్ మీట్ జరుగుతుంది. నిజానికి ఇరవై నాలుగు రోజులైంది ఇల్లు విధ్వంసం చేసి. అప్పటి నుండి కోవూరు నియోజకవర్గంలో ఐదు మండలాల నుంచి ఆ ప్రజలు వచ్చి అతనికి సపోర్ట్ చేస్తుంటే అతను ఆ బాధంతా మర్చిపోయాడు. ఇల్లు విధ్వంసం చేసిన విషయమే మర్చిపోయి కాలనీల నుంచి మహిళలు గుట్టలు గుట్టలుగా వచ్చి నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి కూడా ఆయనకి కన్నీటితో ఓదార్చారు. ఆ ఓదార్పుతో ఆ బాధలు, ఆ పగలగొట్టిన బాధలు కూడా మర్చిపోయి తొంభై సంవత్సరాలు అమ్మకి, శ్రీలక్ష్మమ్మకి ఎనభై ఐదు ఎనభై ఆరు అన్నారు కానీ సుమారుగా తొంభై ఏళ్ళు. ఆమె కళ్ళ ముందు భయంకరమైన విధ్వంసం జరుగుతుంటే ఆమె రాజకీయ కుటుంబంలో పుట్టి ఎన్ని ఎన్నో సంవత్సరాలుగా, అరవై రెండు సంవత్సరాలుగా ఆమె ఎన్ని ఎన్నో చూస్తుంటుంది పాలిటిక్స్లో. ఆ ధైర్యం అదే మన వాళ్ళు ఎవరైనా అయితే అక్కడే గుండెకి చచ్చిపోయిందరు. అప్పటి నుండి కూడా మన జిల్లాలోని ఎంపీ గురుమూర్తి గారు, జిల్లా అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీలు మురళి గారు, అలాగా అన్ని ఉదయగిరి, ఆత్మకూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి ప్రతి కూడా ప్రతి ఒక్క ఇన్ఛార్జీలు కూడా అతనికి చాలా మోరల్ సపోర్ట్ చేశారు. నిన్న ఈ కార్యక్రమానికి కూడా చాలా బాగా సహకరించారు. గూడూరు నుంచి అయితే గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి నుంచి అయితే కూడా చాలామంది రావడం జరిగింది. ఎక్కడ వాళ్ళు ఇన్ని ఆటంకాలు పెడుతున్నా అన్ని నియోజకవర్గాల వాళ్ళు ఎక్కడ కూడా జంకలేదు. అసలు లీడర్లు కాదు, అభిమానులు జంకల. ఆశ్చర్యం వేసింది. వాళ్ళు మన నలభై ఆరు మండలాల్లో రెండు వేల మందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆశ్చర్యం ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారి పలకరింపుగా ఆయన వస్తుంటే జైలు దగ్గరికి కుమార్తెకి నోటీస్ ఇచ్చారు, మీరు హాజరు కావద్దని. ప్రసన్న కుమార్ రెడ్డి గారిలో విధ్వంసం జరిగితే ప్రసన్న కుమారుడిని పలకరియడానికి వస్తుంటే ప్రసన్న కుమార్ రెడ్డికి నోటీస్ ఇచ్చారు, మీరు ఆ కార్యక్రమంలో హాజరు కావద్దని. అంటే ఏం ఏం జరుగుతుంది అసలు ఇక్కడ? మా అందరికి ఇచ్చారు, అనూప్కి ఇచ్చారు, నాకు ఇచ్చారు, ఇక్కడ కోవూరు మండలంలో మా మల్కాయ రెడ్డి కాడి నుంచి, అహ్మద్ కాడి నుంచి అందరికి ఇచ్చారు. ఒక ముప్పై మందికి మొత్తం మీద లీడర్లుగా గుర్తించారు. సంతోషమే, మమ్మల్ని అందరినీ కూడా లీడర్లుగా గుర్తించారు, ముప్పై ముప్పై మంది దాకా. నిజాన్ని చెప్పాలంటే ఇక్కడ కోవూరు మండలంలో స్పెషల్గా అందరికీ చెప్తున్నాను, నేను లీడర్ని కాదు, అనూప్ లీడర్ కాదు, అందరం లీడర్లే ఇక్కడ గుర్తించుకోండి. అది రాధన్న పెద్ద లీడర్ కాదు, అనూప్ పెద్ద లీడర్ కాదు, మళ్ళీ నరసింహుల రెడ్డి, మల్కాయన రెడ్డి, అహ్మద్ లీడర్లు కాదు, మనందరం ఒకటే. అది గుర్తుపెట్టుకొని ఈ ఐదు సంవత్సరాలు కూడా పోరాడతాం. మమ్మల్ని అందరిని కేసు పెట్టారు, మొన్న నవ్వేమని కేసు పెట్టారు, మా మీద విచిత్రం వేసింది. అక్కడ ఎస్ఐ గారు పిలిచారు, నోటీస్ ఇచ్చారు, అందరం వెళ్ళొచ్చాం, అనూప్, నేను, ప్రసాద్ రెడ్డి, మేము అందరం కూడా. పోతే నిన్న నేను నాకు కొన్ని ఫొటోస్ పెడతా ఉన్నారు కాలనీల నుంచి. ఆశ్చర్యం వేసింది. ఎన్ఎస్ఆర్ కాలనీ నుంచి ఒక ఒక ముప్పై నలభై మంది వస్తామని చెప్పారు మాకు. ముప్పై నలభై మంది ఒక దగ్గర చేరి ఫొటోస్ పెడుతుంటే మరి ఎలా వచ్చారు అసలు వీళ్ళు? అన్ని ఆటంకాలు, రోడ్లు దవ్వేశారు, కంపేసేసారు, ముళ్ళ తీగలు అసలు మనం ఎప్పుడు చూడలేం మన జిల్లాలో. ఎటువంటి అజిటేషన్లు చాలా జరిగినాయి ఇక్కడ, ముళ్ళ తీగలు వేయడం అనేది మనం చూడలే. అట్లా కూడా వేల మంది వస్తే నిన్న హోమ్ మినిస్టర్ అనిత గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి అటర్ ఫ్లాప్ అంట, ఈ ఫోటోలన్నీ బంగారుపాలెం, పొదిలి, పొగాకువి అవన్నీ చూపిస్తూ చూపించారంట. సరే, సాక్షి టీవీ వాళ్ళు చూపించి ఉండొచ్చేమో, మరి లోకల్ మీ లోకల్ ఛానల్స్ మీ అందరి ఛానల్స్ వస్తామని చూస్తున్నాం మేము. అయ్యప్ప గుడి దగ్గర నుంచి ఎంత జనం వచ్చేది, మీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళవి, ఆఖరికి ఏబిఎన్ ఛానల్, మహా టీవీ ఆ మిద్దె పైన తీస్తున్నారు. అన్నీ కూటమి ప్రభుత్వానికి ఫేవరెట్గా ఉండే ఛానల్స్ అన్నీ కూడా టోటల్గా లైవ్ చూపిస్తూ ఉంటే ఆమె చూపిస్తుంది ఇది బంగారుపాలెం, ఇది పొదిలి, ఇది పల్నాడు అని చెప్పి చూపిస్తూ ఉంది. వెనక్కి రండి, ముందుకు రండి అని చూపిస్తూ ఉంది. విచిత్రం వేసింది. ఇక్కడ ఉండే జనం అంతా మీరందరూ ఏమయ్యారు? యాభై అరవై మంది మీడియా ఉన్నారు అక్కడ. లోకేష్ గారు అయితే ఒక మాట చెప్పారు పాపం, నేను మాజీ ముఖ్యమంత్రికి ప్రమాదం జరగకుండా ఉండాలని మూడు వేల మంది పోలీసులను పెడితే మమ్మల్ని విమర్శిస్తున్నారు, మీకేం ఇబ్బంది జరగకూడదని మేము పెట్టాం తప్ప ప్రజలు రాకూడదని కాదు, అందువల్ల ఇక నుంచి మేమేం పెట్టం, మీకేమన్నా ఇబ్బంది జరిగితే మాకేం సంబంధం లేదు. వాళ్ళిద్దరూ ప్రెస్ మీట్లు నిన్న ఇక్కడ వాళ్ళు పాపం పెట్టారు, శ్రీధర్ రెడ్డి గారు పెట్టారు, మేడం పెట్టారు, అందరూ పెట్టారు, వాళ్ళు ఏదో చెప్పారు, దాన్ని మనం అనుకోబడలేదు. వాళ్ళ వాళ్ళు చెప్పినే చెప్తున్నాను. నిన్న ఇంత సక్సెస్ఫుల్గా కోవూరు మండలం లీడర్లు, నియోజకవర్గంలో ఐదు మండలాల లీడర్లు చాలా చాలా బాగా సక్సెస్ చేయగలరు, పోరాడారు. ఎట్లయినా కానీ జనం వెళ్ళాలి. నాకు ఆశ్చర్యం వేసింది, కొన్ని మిద్దెలు మించి దవ్వుతున్నారు. రఫీ ఆ ఫోటోలు తీయన్న, పైకి ఎక్కి ఆడెక్కి మిద్దెలు మిద్దెలు మించి మెట్ల మించి దిగుతా ఉన్నారు. అప్ప వేరే వాళ్ళు మిద్దెలు ఎక్కేసి జనం. జుబేర్ బాయ్ గోడ దూకొచ్చాడు బండి పెట్టి. ఎక్కడ ఆపితే ఆటో, మన రొట్టెల పండక్కో లేకపోతే రంగ తిరునాళ్ళకో వచ్చినట్టు ఎక్కడ ఆటో ఆపితే అక్కడి నుంచి నడిచి వచ్చేసారు. ఎక్కడ బైక్ ఆపితే పక్కన బారేసి వచ్చేసారు, బైక్ పోతే పోయిందని. ఇది ఎంత అభిమానం ఉంటే అలా వస్తారు. విచిత్రం ఏంటంటే ఆర్టీసీ బస్సులు ఆపి మీరు ఎక్కడ పోతున్నారు, టికెట్ చూపిండి, మీరు ఆత్మకూరుకు పోతున్నారా, ఇక్కడికి పోతున్నారా, అక్కడ పోతున్నారా అని ఇక్కడికి వస్తున్నారని వాళ్ళు ఇక్కడ నెల్లూరుకి టికెట్ కొంటే ఆర్టీసీ బస్సులు దించేశారు వాళ్ళని. అంత కష్టపెట్టిన జనం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ని సక్సెస్ చేసి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వచ్చి ఆశ్చర్యపోయినాడు. ఆ ఇల్లు చూసి, వాళ్ళ ముసలాం అసలు ఆ శ్రీలక్ష్మమ్మని చూసి, ఏ అసలు ఆమె ఆమెను ఎంత బాధపడ్డాడు ఆమెను చూసి, ఇంత పెద్ద వయసు ఆమెని పెట్టి ఇలా పగలగొట్టారేనని చేశారు. అందరికీ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చాలా సక్సెస్ చేశారు. Thank you.
మాజీ సర్పంచ్ కోట్ల ఉమా గారు ఒక రెండు నిమిషాలు మాట్లాడుతారు.
వేదికన ఇచ్చిన వేదికలో ఉన్న పెద్దలకి హృదయపూర్వక నమస్కారం.
ఇక్కడ విచ్చేసిన మా వైఎస్ఆర్ కుటుంబం అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాం. మరియు నిన్న జరిగిన మన జగన్మోహన్ గారిని చూడాలని ప్రతి ఒక్కరు ఆవేశంతోనే ఉన్నారు. మహిళ అని కానీ మనకి రాత్రి కూడా నిద్ర పట్టలేదు, సార్ని చూడగలుస్తాము లేదో అని ఆ ఉద్దేశంతో మేము తెల్లవారే ప్రతి ఒక్కరు అక్కడ ఇంటి దగ్గర బయలుదేరాం. ఎందుకంటే పోలీస్ ప్రొటెక్షన్ కూడా మనకి రానిస్తారో లేదో, ముళ్ళ కంపలు, మరి ఇది ఇండియా పాకిస్తాను సార్ అన్నట్టుగా అలాగే అనిపించింది ఆ ముళ్ళ కంపలు. కానీ ప్రతి ఒక్కరూ లేడీస్లు కూడా ఆ ఆవేశం చూడాలా, సార్ని చూస్తే మనం పడే కష్టాలు కూడా ప్రతి ఒక్కరూ మర్చిపోయాము. ఆ మా మాజీ ఎమ్మెల్యే గారిని కూడా అతను కూడా ప్రతి ఒక్కటి అంటే అతను ఉండే బాధల్లో కూడా మన ప్రతి ఒక్కరు కూడా అక్కడికి వెళ్తే వాళ్ళ ఇంటికి ప్రతి ఒక్కరికి భోజనాలు చేసి వెళ్ళండి అమ్మా, మీరు వచ్చే వాళ్ళు కూడా కూర్చోండి అని అతను చెప్పిన మాటలు కూడా మా అందరికీ ప్రతి సంతోషం అంటే బాధను కూడా అతను మర్చిపోయి మా అందరినీ అంత గౌరవంగా ప్రతి ఒక్కరిని మాట్లాడుతుంటారు. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, త్వరలోనే పెద్ద ఆయన కోలుకున్న తర్వాత చాలామంది YSR Congress Party కార్యకర్తలు లాఠీ చార్జీల్లో దెబ్బలు తినడం, కొద్దిమందికి కాళ్ళు బాగా వాసిపోవడం జరిగింది. వాళ్ళందరి కుటుంబాలని త్వరలోనే పరామర్శిస్తానని ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆ షెడ్యూల్ను కూడా త్వరలోనే మీ ప్రెస్ వారికి చెప్తాం. ప్రతి ఒక్కరికి YSR Congress Party ఎప్పుడూ నాయకులకి కార్యకర్తలకి అండగా ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కార్యాలయం ఇన్ఛార్జి కవరగిరి ప్రసాద్కి బాగా పడ్డట్టుండే దెబ్బలు. భాస్కర్ శిష్యుడు శశికి ఒళ్ళుతోటి బగలగొట్టి చొక్కాలతోటి బద్దలు బద్దలుగా చినిగిపోయినాయి. వీళ్ళందరినీ కూడా, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా పరామర్శిస్తారు ఆయన.
కోవూరు నియోజకవర్గంలో ఇప్పుడు దాకా ఎప్పుడు గతంలో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అయితే ఏమి, నల్లపురెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అయితే ఏమి, పోలంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అయితే ఏమి, రాజకీయాలు రాజకీయం ఎలక్షన్ టైం వరకే చేసేది. ఎప్పుడు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఒకరిని ఒకరిని రెచ్చగొట్టుకునే విధంగా చేసే దాఖలా ఇప్పుడు దాకా లేదు. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, కోవూరు నియోజకవర్గం శాంతియుతానికి మారు పేరు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోవూరు నియోజకవర్గంలో ఎలక్షన్లు అయిపోయేదాకా వరకే ఎలక్షన్లు చేసేది. దాని తర్వాత గెలిచిన ఆ శాసనసభ్యుడు ఎవరైనా సరే ఆ శాసనసభ్యుడు ఎప్పుడు కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టేది, విమర్శలు ప్రతి విమర్శలు చాలా తక్కువ ఉండేది. మారిపోయింది రాజకీయం. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ సాంప్రదాయం మంచి పద్ధతి కాదు. ఇది అయితే ఏడకి ఫుల్ స్టాప్ చెప్తే మంచిదే, కానీ రెచ్చగొట్టే విధంగా రెచ్చిపోతే తర్వాత చర్యలు కూడా చర్యకి ప్రతిచర్య ఖచ్చితంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదో చేస్తేనో అవతల YSR Congress Party భయపడిపోతుంటే భయపడిపోయే ప్రసక్తే లేదు. మళ్ళీ చెప్తా ఉన్నాం, దేనికి కూడా YSR Congress Party భయపడే ప్రసక్తే లేదు. రాజకీయాలు రాజకీయంగానే చేయండి. రాజకీయాలు ఇంకో విధంగా కోవూరు నియోజకవర్గంలో చేయడం మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.